హాయ్ అండి, అందరికీ నమస్తే. మళ్ళీ ఏంటి కొత్త Video, ఇదేంటి వెరైటీగా ఉందనేసి అనుకున్నారా? ఏమీ లేదండి, మళ్ళీ మోసపోవడం అంటూ కూడా జరిగిందనమాట. అది ఏ విధంగా అంటే మనకి మాస్టర్ కావాలని చెప్పేసి అనగానే నేను సరే అయితే రండి అనేసి అన్నాను అనమాట. లేదన్నా మాకైతే ఛార్జీలకి అయితే అమౌంట్ కావాలి అనేసి అన్నాడు. ఛార్జీలకి అయితే ఆల్రెడీ నేను 2 సార్లు కూడా అకౌంట్లో వేసి నేనైతే మోసపోయాను. చాలామంది దగ్గర దగ్గర ఇప్పటికి నాకు ఒక ముగ్గురు 1000 రూపీసు, 1500 ఈ విధంగా వేసుకొని అయితే నా దగ్గర రాలేదు. ఈయన కూడా వేసుకున్నాడు చూడండి, స్క్రీన్ షాట్లు కూడా పెట్టాను. 500, 900 ప్లస్ 2000 అనమాట. మాధవ కనక మహాలక్ష్మి అనే ఆవిడ పేరు మీద ఉంటుందన్నమాట. అంటే సంథింగ్ వాళ్ళ ఆవిడ ఉండొచ్చు, ఆయన అకౌంటు మనవాడే వాడుతున్నట్టు ఉన్నాడు. అక్కడ చూస్తున్నారు కానీ గ్రీన్ కలర్ టీ షర్టు. ఇది ఏమైందంటే ఫస్ట్ ట్రయల్ కోసం అని చెప్పేసి అయితే రమ్మని చెప్పాను. లేదన్నా మాకైతే ఛార్జీలకి అయితే అమౌంట్ అయితే కావాలి, అలాగైతే వస్తామంటే నేనైతే ఫస్ట్ అయితే ఛార్జీలకి అయితే అమౌంట్ నువ్వు వస్తే అప్పుడు ఇస్తానేసి అనగానే అప్పుడు మనకి ఈ గంగాధర్ అనేసి పేరు, నేను ఆ ఫస్ట్ డే కనుక ఆధార్ కార్డు కూడా తీసుకోలేదు. ఈయంది ఫస్ట్ డే అయితే మన దగ్గరికి అయితే రావడం అంటూ కూడా జరిగింది. వర్క్ అయితే ఫస్ట్ ట్రయల్ ఇచ్చాడు. ట్రయల్ ఇచ్చిన తర్వాత నేను ఏం చేశానంటే ఓకే అయితే ఛార్జీలకి అమౌంట్ అడగలనే నేను ఆయనకి 1500 రూపాయలు కూడా ఇవ్వడం అంటూ కూడా జరిగిందండి అప్ అండ్ డౌన్కి అని చెప్పేసి. ఓకే మళ్ళీ ఎప్పుడు వస్తావు అంటే వన్ డే ఆగిన తర్వాత అయితే నేను వస్తానన్నా అని చెప్పి చెప్పాడన్నమాట. సరే అయితే నేను వన్ డే ఆగిన తర్వాతనే రండి అని చెప్పేసి నేను ఊరుకున్నాను. తర్వాత మళ్ళీ బయలుదేరేటప్పుడు చేసి పెట్టి మళ్ళీ వన్ డేలో అయితే అన్న నేనైతే బయలుదేరుతున్నా అన్న, ఓకే అన్న అనగల, సరే బయలుదేరమ్మా అనగల మళ్ళీ నైట్ చేసి పెట్టి ఫోన్ చేశాడు. అన్న నాకు ఛార్జీలకి నాతో పాటు ఒక అసిస్టెంట్ని కూడా తీసుకొస్తున్నాను, ఛార్జీలకి అయితే అమౌంట్ కావాలన్నా అనేసి అన్నాడు అనమాట. అదేంటి నువ్వైతే ఫస్ట్ చెప్పలేదు కదా, పోనీ ఇక్కడికి రా పోనీ ఇస్తాను అనేసి అన్నాను. నాకు ఎక్కడ నమ్మకం వచ్చింది అంటే సరే ఆల్రెడీ మన దగ్గర చేసి అయితే వెళ్ళాడు కదా, వన్ డే ట్రయల్ అయితే ఇచ్చి వెళ్ళాడు, ఓకే ఇంకా ఆ మాత్రం కూడా నమ్మకపోతే బాగోదు కదా అని చెప్పేసి నేను అప్పుడు ఆయనకి అమౌంట్ వేయడం జరిగింది అన్నమాట. ఫస్ట్ 2000 వేసాను. దాని తర్వాత అన్న ఇది సరిపోదన్న, టికెట్ డబ్బులు కూడా రాలేదన్న, నాతో పాటు నేనైతే కరీంనగర్ నుంచి రావాలి అనేసి అన్నాడు అనమాట. సరే అయితే మళ్ళీ అసిస్టెంట్ని కూడా తీసుకొస్తాను కదా, ఇంకొక 900 కావాలన్నా టికెట్ డబ్బులకి సరిపోతాయి అనేసి అనగలనే సరే అని చెప్పేసి మళ్ళీ ఇంకొక 900 రూపాయలు అయితే వేశాను. దాని తర్వాత అన్న మాకు ఫుడ్కి అయితే కావాలన్నా తినడానికి అని చెప్పి మళ్ళీ నైట్ ఫోన్ చేస్తే మళ్ళీ నైట్ ఒక 600 రూపాయలు వేసాను అనమాట. నెక్స్ట్ డే రోజు చూస్తే ఫోన్ స్విచ్ ఆఫ్. కానీ ప్రజెంట్లో అయితే ఇప్పుడైతే మాత్రం ఫోన్ అయితే రింగ్ అవుతుంది, కానీ ఫోన్ ఎత్తుతుండు, కొత్త కొత్త నంబర్లను చేస్తే ఫోన్ ఎత్తుతుండు, మా వాయిస్ ఎలాగ వినగలను టక్కన కట్ చేస్తుండన్నమాట. అంటే ఈ Video ఎందుకు చేస్తున్నాను అంటే నాకు ఇక్కడ 3000 4000 అనేది పెద్ద విషయం కాదండి. నా లెక్కనే చాలామంది మోసపోతూ ఉంటారు ఈ హోటల్ ఫీల్డ్లోని. నేను వీళ్ళని కొంతమందిని ఎక్కడి నుంచి గ్యాదరేజ్ చేస్తానంటే కొంచెం మనకి దాన్ని ఏమంటారు OLXలో కానీ లేదంటే పేపర్ యాడ్ ద్వారా కానీ పెడుతున్నాను. నాకు ఇంతకుముందు 2 సార్లు మోసపోయాను. ఏ విధంగా అంటే మాకు ట్రైన్ టికెట్ డాలో బాయ్ మా ఒరిస్సా ఆరం ట్రైన్ టికెట్ డాలేతో బాయ్ ఆతు అనేసి అంటారు అనమాట. అంటే ట్రైన్ టికెట్కి డబ్బులు వేస్తే మేము వస్తాము అనేసి అంటారు. సరే అని చెప్పేసి నేను నమ్మి 1000 రూపాయలు 1500 వేయగలను, వాళ్ళు ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడము ఇటువంటిది అయితే జరుగుతూ ఉందండి. కానీ సరే 2 సార్లు మోసపోయాను కదా అని చెప్పేసి మళ్ళీ తర్వాత కూడా వెళ్ళి వీళ్ళు నేనైతే ఫస్ట్ అయితే నీకు అమౌంట్ అయితే ఇవ్వను, రా వచ్చి ట్రైల్ వేసుకో అప్పుడు కావాలంటే ఇస్తానని చెప్పాను. అయినా వచ్చాడు. సరే ఫస్ట్ ట్రైల్ వేసాడు కదా అని చెప్పి ఇచ్చానండి. కానీ నమ్మించి ఇలాగా ప్రతి హోటల్లో కూడా చాలా వరకు వీళ్ళు చేసుకుంటూ ఇది ఒక పెద్ద మోసం అనమాట. అంటే జాబ్ చేసుకుంటే 30,000 రూపాయలు వస్తుంది. అలా కాకుండా ఒకవేళ ఇప్పుడు వీళ్ళు దొరికిన వాళ్ళని దొరికినట్టుగా 2,000 3,000 2,000 3,000 బ్యాంకులో పెంచుకుంటే 2,000కి 3,000 రూపాయల కోసం ఎవరు కేసులు పెడతారు చెప్పండి? ఈ కాలంలోని ఎవరు కేసు అనేది కూడా పెట్టరన్నమాట. ఆ విధంగా వీళ్ళకైతే బాగా బెనిఫిట్ అవుతుందండి. బోల్డ్ డబ్బు అయితే సంపాదించేస్తున్నారన్నమాట ఈ విధంగాన. కానీ వీళ్ళకి ఏంటంటే నా లెక్క వేరే వాళ్ళు మోసపోకుండా ఉండాలి, వాళ్ళ ముఖాన్ని కానీ వాళ్ళని కానీ ఐడెంటిఫై చేయాలనే ఉద్దేశంతోనైతే నేను ఈ విధంగా చేస్తున్నాను. చాలామంది బయటికి చెప్పుకోలేని పరిస్థితి అనమాట. ఏ 2,000 రూపాయల కోసం 3,000 రూపాయల కోసం వీటి కోసం ఏంది అనేసి మనకంటే ఆల్రెడీ YouTube ఛానల్ ఉంది కనుక నేనైతే వీళ్ళ కోసం అయితే బయట పెట్టడం అంటూ కూడా జరుగుతుందండి. దయచేసి మీరు ఎవరైనా సరే హోటల్లో ఎవరైనా సరే పెట్టుకోవాలనుకుంటే బస్ ఛార్జీలు కానీ ట్రైన్ ఛార్జీలు కానీ ఇవన్నీ కూడా ఏమి ఇవ్వద్దు. వెంటనే వచ్చిన వెంటనే కూడా ఇవ్వద్దండి. కొంతమంది నమ్మించడానికి వెంటనే వచ్చిన వెంటనే కూడా అడుగుతున్నారు అనమాట. కానీ అలా ఛార్జెస్ అయితే మాత్రం ఎవరు ఇవ్వద్దు. ఇంకోటి ఏంటంటే వచ్చి మీ దగ్గర ఒకవేళ మీకు ఎలా ఇవ్వాలి అనిపిస్తే వచ్చి మీ దగ్గర డ్యూటీ చేసి ఒక వారం రోజులు 10 రోజులు డ్యూటీ చేసిన తర్వాత అప్పుడు ఇవ్వండి ఆ ఛార్జెస్ అమౌంట్ ఏదైతే ఉందో. కానీ ముందుగానే మీకు బాగా అవసరం కదా అని చెప్పేసి మీరు ముందుగానే వాళ్ళకి ఈ అమౌంట్ ఇవ్వడం కానీ, లేదా బస్ ఛార్జెస్ వేయడం కానీ, లేదంటే నా లెక్క ఇప్పుడు చూసారు కదా, నేను అన్నీ తెలిసిన నేనే మోసపోయానంటే ఇంకా కొత్త కొత్తగా హోటల్ ఫీల్డ్లోకి వచ్చేటోళ్ళకైతే ఇంకా పెద్ద విషయమే కాదు. అదండి ఈ Video ద్వారా నేను తెలియజేసేది. ఇంతకుముందు కూడా నేను ఆల్రెడీ మన దగ్గర ఫోన్లు తీసుకొని పోయాడు అని చెప్పేసి పెట్టాను. చాలామంది దాంట్లో కూడా కామెంట్లు పెట్టారు, జస్ట్ 2 ఫోన్ల కోసం నువ్వు వాళ్ళ ముఖాన్ని పబ్లిక్ చేస్తావు, వాళ్ళు ఎలా చేసేస్తే వాళ్ళ ప్రైవసీని దెబ్బతిన్నట్టు కదా, నువ్వు వెళ్ళి కంప్లైంట్ ఇచ్చుకో అది ఇది అన్నారు. అప్పుడు కూడా కంప్లైంట్ ఇచ్చామండి. కానీ వాళ్ళ ముఖాన్ని బయట పెడతాను కదా, వాళ్ళ దొంగ దొరో తెలిసి ఇది బయట పెడితే రెండోసారి వాళ్ళు కూడా వేరే చేయకుండా ఉంటారు. అదేవిధంగా నా లెక్క కూడా వేరే వాళ్ళు కూడా మోసపోకుండా ఉంటారండి. అందుకోసం అనేసి జనాల్లో అవేర్నెస్ రప్పించడం కోసం అనేసి నేను ఈ వీడియోని అయితే తీయడం అంటూ కూడా జరుగుతుంది. ఇంకా ఇటువంటి చాలా జరగండి త్వరలో. ఇంకా ఆ వీడియోస్ కూడా 1 by 1 1 by 1 అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. మీరు 200 రూపాయల కోసం 300 రూపాయల కోసం కూడా మన దగ్గర బిర్యానీ పొట్లం తీసుకొని పోయాడు. అది 200 రూపాయలు నా దగ్గర చిన్నదే, కానీ అదే 200 రూపాయలు రోజు 10 మంది దగ్గర చేసుకొని పోతా ఉంటే నెలకు 60,000 అవుతుంది అన్నమాట. అదొక పెద్ద క్రేమ్, అది మీకు తెలియట్లేదు. కానీ జనాలు అందరూ ఎవరు మోసపోకుండా ఉండాలి అనే ఉద్దేశంతోనైతే నేను ఈ వీడియోస్ అయితే తీయడం అంటూ కూడా జరుగుతుంది అనమాట. దయచేసి అందరూ అర్థం చేసుకొని ఎవరు మోసపోకుండా జాగ్రత్తగా, మెయిన్ హోటల్స్ ఎవరైతే పెట్టారో, ఒకవేళ కొత్తగా ఎవరైతే పెట్టారో వాళ్ళే వీళ్ళు టార్గెట్ అనమాట. నమ్మించడము, మోసం చేయడము, లేదంటే స్టాఫ్ రూమ్లో పడుకొని సెల్ ఫోన్ లాంటివి తీసుకొని పోవడము, లేదు అనుకునేటట్టయితే క్యాష్ కౌంటర్లో పగలగొడేసి ఒకవేళ క్యాష్ కౌంటర్లో ఏదైనా అమౌంట్ ఉంటే నైట్ నైట్ వేసుకొని పోవడము, ఇటువంటివి అయితే జరుగుతూ ఉంటాయండి. వాళ్ళ ఆధార్ కార్డులు అవి ఇవి అన్నీ తీసుకున్నా ఒక మనం వీటిని ఆపలేము అనమాట. కాబట్టి మీ జాగ్రత్తలో మీరుంటేనే వీటిలన్నిటి కూడా మీరైతే చేయడానికి అయితే చాలా బాగుంటుందండి. ఇటువంటి ఇంకా చాలామంది రెసిపీస్ వీడియోస్ అయితే అడుగుతున్నారు, అవి కూడా నేనైతే త్వరలోనైతే చేస్తానన్నమాట. ఇప్పటివరకు అయితే నాకు మీకు నేను చెప్పింది అయితే మీకు పూర్తిగా అర్థమైంది అనేసి అనుకున్నాను. ఓకే అండి, అర్థమైతే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కలుస్తాను. అంతవరకు బాయ్.